హాయ్, నమస్తే సార్. మీరు చూస్తున్నారు KK real estate and properties sir. ఇప్పుడు మీ ముందుకు మైలవరంలో ఉన్నటువంటి వెంచర్ని తీసుకొచ్చామండి. చూస్తున్నారు కదా సార్, ఈ వెంచర్ అయితే మైలవరం బైపాస్ రోడ్డుకి పావు కిలోమీటర్ డిస్టెన్సీలో ఉన్నటువంటి వెంచర్ సార్. ఇళ్ల పక్కంటే ఉన్నటువంటి వెంచర్ అండి. అయితే వెంచర్ యొక్క సరౌండింగ్ హైలైట్స్ ఒకసారి చూద్దాం సార్. మన వెంచర్ నుండి ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డుకి 30 నిమిషాలు, అలాగే యూటీపీఎస్కి 20 నిమిషాలు సమయం పడుతుంది సార్. అలాగే కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాకి అతి దగ్గరలో ఉన్నటువంటి వెంచర్ అండి. అలాగే లక్కిరెడ్డి బాలరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ, ప్రముఖ విద్యా సంస్థలు, బస్టాండ్ మరియు ఇండోర్ స్టేడియం, హాస్పిటల్స్ అతి దగ్గరలో ఉన్నాయండి మన వెంచర్కి. మన వెంచర్కి అతి సమీపంలో గ్రీన్ ఫీల్డ్ హైవే మరియు విజయవాడ హైవేకి అతి దగ్గరలో ఉన్న వెంచర్ అండి ఇది. ఈ వెంచర్ యొక్క హైలైట్స్ ఒకసారి చూద్దామండి. ఎంట్రన్స్ గేటు, 100% వాస్తు, క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషన్, 30 అడుగుల రోడ్లు, వెంచర్ చుట్టూతా ఫెన్సింగ్, అలాగే వెంచర్ చుట్టూతా మంచి గ్రీనరీ ఉంటుంది సార్. అయితే ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ వెంచర్లో గజం వచ్చేసి 5500 మాత్రమేనండి. ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ సార్. ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్ప్లేపై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for the watching video. Please like, share, subscribe. Thank you sir.